కేంద్ర మంత్రిగా, ఉప ప్రధానిగా దివంగత జగ్జీవన్ రామ్ అణగారిన వర్గాల ప్రజలకు ఎన్నో సేవలు చేశారని షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ డిప్యూటీ డైరెక్టర్ శశికళ అన్నారు. ఎన్నో పదవులను అలంకరించి ఆ పదవులకే వన్నె తెచ్చిన మహనీయుడు జగ్జీవన్ రామ్ అని అన్నారు.
మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పలువురు అధికారులు, పట్టణ ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ డిప్యూటీ డైరెక్టర్ శశికళ మాట్లాడుతూ నేటి యువత బాబు జగ్జీవన్ రామ్ను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. యువకులు ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకుని జీవితంలో స్థిరపడాలని అన్నారు. నల్గొండ జిల్లాలో తమ శాఖ తరపున హాస్టల్స్, కాలేజీలు నడుస్తున్నాయని, వారికి స్కాలర్షిప్లతో పాటు వివిధ పథకాలను అమలు చేస్తూ అన్ని విధాలుగా అండగా ఉన్నామని తెలిపారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ కేవలం రాజకీయ నాయకుడే కాదని ఆయన సంఘ సంస్కర్త అని అన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు. కేంద్ర కార్మిక మంత్రిగా, కమ్యూనికేషన్ మంత్రిగా, రక్షణ మంత్రిగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించారని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాక్ యుద్ధంలో రక్షణ మంత్రిగా ఉండి యుద్ధంలో దేశాన్ని గెలిపించిన మహనీయుడని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో అందరూ పయనించి అతనికి నివాళులు అర్పించాలని కోరారు. ఐబీసీ ఛానల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ అందరూ సాధారణంగా జన్మించినప్పటికీ అసాధారణంగా జీవిస్తారని, అలాంటి వారిలో జగ్జీవన్ రామ్ ఒకరని అన్నారు. అసాధారణ వ్యక్తులను స్మరించుకోవడం కోసం మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం ఏర్పడడం, గొప్ప వ్యక్తులను స్మరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సమాజంలోని వివక్షతలకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో పోరాడిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. సమాజానికి ప్రశ్నించే తత్వాన్ని నేర్పిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని ఆయన చూపిన మార్గంలో పయనించాలని అన్నారు. మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడానికి శ్రమించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన అతిథులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మాస్ గౌరవ అధ్యక్షుడు కత్తుల షణ్ముఖ కుమార్ సభకు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో మాస్ రాష్ట్ర convener Perika Karan Jayaraj, associate president Perika Umamaheshwar, ప్రధాన కార్యదర్శి కందుల లక్ష్మయ్య, మహిళా అధ్యక్షురాలు దుబ్బరూప, కత్తుల శంకర్, చింత శివరామకృష్ణ, కత్తుల తులసీదాస్, భాషపాక హరికృష్ణ, మైనం శ్రీనివాస్, కుప్పోలు అశోక్, వంటపాక యాదగిరి, ఆదిమల్ల లింగయ్య, పెరిక అంజయ్య, మైనం ఊషయ్య, ఎర్రోళ్ల శ్రీనివాస్, కత్తుల కాశీ, బొజ్జగోపి, విరిగి ప్రసాద్, పెరిక హరిప్రసాద్, రెడపాక విజయ్, కత్తుల సందీప్, బుర్రిస్వామి, కందుల నరేందర్, బడుపుల శంకర్, దాసరి విజయ్, పందుల రాజు, మునిగోటి యాదగిరి, పట్టణ ప్రముఖులు doctor A A Khan, Varakantham Rajesh Reddy, S C study circle గౌరవ డైరెక్టర్ పడిదల నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి అందరికీ, మహిళలు, ఆర్గనైజర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాబు జగ్జీవన్ రామ్ ఒక రాజకీయ నాయకుడే కాదు, సామాజిక సంస్కర్త, అణగారిన వర్గాల గురించి పోరాటం చేసి దేశ కార్మిక మంత్రిగా, అదేవిధంగా కమ్యూనికేషన్ మంత్రిగా, అదేవిధంగా ఇండో పాక్ ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ సెవెంటీ వన్లో యుద్ధం జరిగిందో అప్పుడు రక్షణ మంత్రిగా ఉండి మన దేశాన్ని గెలిపించిన మహనీయుడు. అతని సేవలు దేశానికి చిరస్మరణీయము. అతను ఏదైతే సూచించిన మార్గంలో మనమందరము పయనించి అతనికి నివాళులు అర్పించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ దళిత సంఘ నాయకుల సమక్షంలో సెలబ్రేషన్స్ కోసం రావడం జరిగింది. అయితే వారు బేబీ మినిస్టర్గా పార్లమెంట్లో ఉన్నత పదవులు అధిరోహించి అణగారిన వర్గాల వారి గురించి చాలా సేవలు చేయడం జరిగింది. వారి యొక్క ఆశయ సాధనలోనే ఈరోజు జిల్లాలో మా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ తరపున అరవై హాస్టళ్ళు, దాదాపు రెండు వందల కాలేజెస్ రన్ అవుతున్నాయి. అక్కడ కూడా చాలా అన్ని విధాలుగా స్కాలర్షిప్స్ ఇవ్వడము, స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం చేస్తున్నాం మేము. సో వారు ఆ కాలంలోనే ఎటువంటి టెక్నాలజీ లేకున్నా చాలా పెద్ద పెద్ద పదవులు, ఎక్కువ ముఖ్యమైన రక్షణ శాఖలో కూడా పదవులు అధిరోహించడం జరిగింది. కాబట్టి నేటి యువత వారిని స్ఫూర్తిగా తీసుకొని అన్ని రకాలుగా, ముఖ్యంగా అమ్మాయిలు అన్ని రకాల స్కీమ్లు యూజ్ చేసుకొని చదివి ముందు స్థానంలో ఎదగాలి, ఈ జిల్లా ప్రజలందరికీ బాగా జరగాలి అని కోరుకుంటున్నాం.
అందరూ సాధారణంగానే పుడతాము, కానీ అసాధారణంగా జీవించడం కొంతమందికే సాధ్యమవుతుంది. అలాంటి అసాధారణ వ్యక్తుల కోసం ఇక్కడ మహనీయుల సంస్కరణ సమితి అని ఏర్పడటం, గొప్ప వ్యక్తుల గురించి స్మరించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రేపు మన పక్కింటి వాళ్ళ గురించి, ఎదురింటి వాళ్ళ గురించి కూడా సోషల్ మీడియాలో తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ సందర్భంలో దశాబ్దాల క్రితం చనిపోయిన వ్యక్తిని గుర్తుపెట్టుకొని ఈ విధంగా అందరినీ కూడగట్టటము, వాళ్ళ గురించి మాట్లాడుకోవటం అంతా బాగుంది చాలా. అట్ the same time మనం ఇక్కడ జగజ్జీవన్ రామ్ గురించి ఎందుకు ఇంత గొప్పగా చెప్పుకుంటున్నామంటే నాకేమనిపించిందంటే, కళలందరికీ అంటుంటాము, కానీ కొంతమంది మాత్రమే సమాజంలో జరుగుతున్న వివక్షను ఎదుర్కోవటానికి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్లో తెలియని ఒక అసమానత్వాన్ని, ఒక అవమానాల్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ప్రశ్నించాలి అనే విషయాన్ని నేర్పించిన వ్యక్తి ఆయన. దాన్ని సమాజంలో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి. అలాంటి వారి గురించి మరింత తెలుసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ సమితికి కృతిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భారత మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు మన అధికారులతోని, అదేవిధంగా ఏచూరి శైలజ ఐబీసీ డైరెక్టర్ మరియు డిఎస్పీ గారు, అదేవిధంగా social welfare D D Sasikala madam గారు అందరినీ మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు పెద్దలందరికీ మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎన్నో ఒడిదుడుకులలో అణగారిన వర్గాలను నెట్టుకొని మన కోసము ఎన్నో త్యాగాలు చేసి వీరమరణం పొందినటువంటి వ్యక్తి, నాయకుడు మన బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా స్వతంత్రం రాకముందుకు అందరికీ అందని విద్య కోసం ఎంతో పోరాడి అణగారిన వర్గాల కోసం ఆయన ఒక భారత ఉప ప్రధానిగా చేసి ఈ రోజుల్లో ఒక నాయకుడుగా మన అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు మన జగ్ బాబు జగ్జీవన్ రామ్. అప్పటికి ఎన్నో చదువులు చదివాడు, దేశానికే ఒక నాయకుడిగా నిలిచినటువంటి నాయకుడు మన బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పుకోవచ్చు. Thank you.
Babu Jagjivan Ram గారు స్వాతంత్ర సమరయోధులే కాదు, అణగారిన అంటరాని వారి కోసం, వారి సమానత్వత కోసము ఎంతో కృషి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆల్ ఇండియా లీగ్ లెగసీ కమిటీకి వారు ఏర్పడడం కోసం ఎంతో కృషి చేశారు. వారు మొదటి కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా nineteen seventy seven to seventy nine వరకు వాళ్ళు ఉప ప్రధానిగా కూడా చేయడం జరిగింది. వారు బడుగు బలహీన వర్గాల సమానత్వం కోసము ఎంతో కృషి చేయడం జరిగింది. వారికి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది.
आज बाबू जगजीवन राम की जो है सो थर्टी नाइन्थ वर्धंती बोलते हैं जो है सो वो डेथ एनिवर्सरी जो है सो यहाँ पर जो है सो मनाई जा रही है एनजी कॉलेज के सामने। जो जगजीवन राम साहब जो है बाबू जगजीवन राम साहब जो है सो एक डिप्टी प्राइम मिनिस्टर रह चुके हैं, कई कैबिनेट में कई ओहदों पर वो मिनिस्ट्री उनको मिल चुकी है और वो खिदमत खल्क के लिए जो है सो हिंदू मुस्लिम को जो है सो मिलाने के लिए, उनके ख्वाहिशात को, उनकी ज़रूरियात को पूरा करने के लिए वो बहुत फाइट किए हैं और वो एक फ्रीडम फाइटर भी है, बेस्ट पॉलिटिशियन भी है। तो हम यही उम्मीद रखते हैं कि जो है सो हमारे दलित, मुस्लिम्स और दूसरे कम्युनिटी के लोग हैं जो है सो इतिहास से जो है सो हमारे जो राइट्स है वो राइट्स को जो है सो मनवाने के लिए जो है सो हम इस तरह से प्रोग्राम करने की हम हमेशा कोशिश करेंगे।
భారత మాజీ ఉప ప్రధాని, దళితుల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క ఎన్జీ కళాశాల కూడలిలో మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్దల ఆశీర్వాదంతో, వారి అందరి సహకారంతో, మరి మా యొక్క సంఘ సభ్యుల సహకారంతో ఈ యొక్క కూడలిలో బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విధిగా హాజరై ఆ మహనీయునికి నివాళులు అర్పించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలకు ముందుండి అందరికీ సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ మా సంఘ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గౌరవనీయులు పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులు, సంఘ కార్యకర్తలు, ఎస్సీ, బీసీ, ఎస్టీ అగ్రవర్ణాలు అందరికీ పేరు పేరున మా సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. బాబు జగ్జీవన్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అందరూ ఇక్కడికి వచ్చేసి పూలమాల అలంకరణ చేసి ఘనంగా నివాళులు అర్పించినందుకు ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎన్జీ కాలేజీ ముందల అందరూ ఘనంగా నివాళులు అర్పించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుసు. మా సంఘం తరపున అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.
భారతదేశ చరిత్రలో కని విని ఎరుగని నభూతో నభ భవిష్యత్ అనే విధంగా రెండు జాతి రత్నాలు ఈ భారతదేశం, ఈ భారత భూమి మనకు అందించిన రెండు రత్నాలు. ఒకరు అంబేద్కర్ అయితే ఒకరు జగ్జీవన్ రామ్. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశ దశ దిశను నిర్దేశించి మానవ జాతి మనుగడను నిర్ణయించిన వ్యక్తి అయితే, రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచడానికి కృషి చేసిన వ్యక్తి అయితే జగ్జీవన్ రామ్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి పార్లమెంట్లో దేశమంతా తిరిగి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఈ ఇద్దరి మహనీయుల్ని కూడా వాళ్ళ జయంతుల్ని కానీ వర్ధంతుల్ని కానీ స్మరించుకోవటం స్మరించుకోవటంతోనే కాకుండా మళ్ళీ వాళ్ళ సేవలు స్మరించుకొని జాతికి పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
మన మాజీ ఉప ప్రధాని భారతదేశ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలో ఎన్జీ కాలేజ్ సెంటర్ నందు, అదేవిధంగా బాబు జగ జగజ్జీవన్ రామ్ వారి సర్కిల్ నందు వివిధ సంఘాల ఆధ్వర్యంలో మహానీయుల ఆసన సాధన సమితి ఆధ్వర్యంలో ఇలాంటి వారి యొక్క వర్ధంతి జరుపుకోవడం అనేది చాలా సంతోషం. డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు భారతదేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఐకాన్గా నిలిచిన ఘనత బాబు జగజ్జీవన్ రామ్కే వారికే దక్కింది. మేమందరం కూడా వారికి నివాళులర్పిస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇవ్వాలని, ఇస్తేనే వారి నిజమైన నివాళి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ, మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక జనరల్ స్థానంలో ఒక కౌన్సిలర్ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ దళితులు అయ్యే పరిస్థితి లేదు. అలాంటిది ఆ రోజులలో అంటరానితనం, అస్పృశ్యతను ఎదుర్కొంటూ భారతదేశ ఉప ప్రధానిగా, అదేవిధంగా వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, కార్మిక శాఖ, రైల్వే శాఖ, ఎన్నో మంత్రిత్వ శాఖలు నిర్వహించుకుంటూ సుమారు నలభై సంవత్సరాల పాటు తను ప్రజాప్రతినిధిగా కొనసాగుతూ దళితులకు ఎనలేని సేవలు చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలు సాధిస్తామని దళిత సంఘాల పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
మాస్ ఆధ్వర్యంలో జగ్జీవన్ రావు గారి వర్ధంతి నల్గొండ పట్టణంలో చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, మరి ప్రజల కోసం జీవిస్తే ప్రజల గుండె గుండెలో ఉండిపోతామని చెప్పినటువంటి ఆ మహనీయులలో బాబు జగ్జీవన్ రావు ఒకరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి బాబు జగ్జీవన్ రావు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా జ్యోతిబా పూలే కానీ వీళ్ళ యొక్క త్యాగాలను మరి స్మరిస్తూ భావి తరాలకు అందించాలని మరి మహనీయుల ఆశయ సాధన సంఘం మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం అని తెలియజేస్తూ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటూ,
భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ భారతదేశంలో స్వాతంత్రంతో పాటు స్వాతంత్ర అనంతరం వచ్చినటువంటి భారత ప్రభుత్వంలో అతి చిన్న వయస్సు చెందినటువంటి వ్యక్తి మరి క్యాబినెట్ మంత్రిగా ఉండి ఈ భారతదేశంలో దళితులకు వ్యవసాయ రంగంలో కానీ, అదేవిధంగా రక్షణ రంగంలో కానీ, అదేవిధంగా కార్మిక శాఖ విభాగంలో దళితులకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు, దళితుల అభివృద్ధికి ఏం చేయాలనో చేసి నిరూపించినటువంటి మరి అభివృద్ధి ప్రదాతగా ఈ భారతదేశం కొనియాడుతూ ఉన్నది. అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినట్టు రచిస్తే దాన్ని అమలు చేసి దళిత జాతికి ఏ విధంగా అన్వయించాలనో మరి దానిని నిరూపించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి యొక్క ఆశయాన్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తాం. అదే వారి యొక్క స్ఫూర్తితోటే మేము మహనీయుల ఆశయ సాధన సేవా సమితి సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బరూప, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, జూలకంటి శ్రీనివాస్, నాంపల్లి భాగ్య, కత్తులకోటి చిట్టి గోపి, వడ్డేపల్లి కాశీరాం, దోతినేని నాగేశ్వరరావు, పెరిక అంజయ్య, షరీఫ్, జహంగీర్ బాబా, సూరెడ్డి సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో వాళ్ళకి ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్రావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చే దాంట్లో ముఖ్య పాత్ర పోషించి, అలాగే దిశ దశ నిర్వహించేందుకు ఆ రోజు ఎంతో పాటుపడి ఈరోజు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈరోజు ముందు చూపుగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజులలో కూడా జగ్జీవన్రావు గారి ఆశయాలు మేము ముందుకు తీసుకుపోతామని వారి నాయక వారు చేసినటువంటి సూచనలన్నీ పాటిస్తూ మేము కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేసేందుకు మేము ముందు పోతామని ఈ సందర్భంగా.
ఈరోజు స్థానిక ఎన్జీ కళాశాల ముందు బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి ఘనంగా పూలమాలతో సత్కరించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలో ఆ రోజు గొప్ప రాజనీతిజ్ఞులు. వారు చేసిన సంస్కరణలు ఎన్నో, వారు సూచించిన సూచనలు కూడా మన భారతదేశానికి స్వతంత్రం రావడంలో కూడా ఎంతో తోడ్పడ్డాయి వారికి. అట్లాగే పేదల అభివృద్ధి కోసం ఎన్నో వారు సంస్కరణలు తీసుకొచ్చారు. సంస్కరణలతోనే వారితో పాటు అంబేద్కర్ గారు కూడా ఇద్దరు కలిసి కూడా ఎంతో దళిత జాతికి ముందు చూపు ఆలోచించి బాగుపడే విధంగా ఎన్నో సంస్కరణలు, ఎన్నో చట్టాలు తీసుకొచ్చి తీసుకొచ్చేందుకు వారికి మరొకసారిగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
అదేవిధంగా టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో T N G O secretary Shekar Reddy, associate అధ్యక్షుడు డిఐ రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరసింహాచారి, జిల్లా ఉపాధ్యక్షుడు ఆంజనేయులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ భాస్కర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా అరుంధతీయ మేధావుల సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి భాషపాక చంద్రశేఖర్, లంకపల్లి నగేష్, అక్కినపల్లి రాములు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజుతో పాటు సంఘం నాయకులు ఉన్నారు.
ఈరోజు మహనీయుల ఆశయ సాధన సంఘం తరఫున డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ యొక్క ముప్పై తొమ్మిది యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా నేను బీసీ సంక్షేమ సంఘం తరఫున మరి ఘనంగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క సేవా సంఘాన్ని, మహనీయుల సేవా సంఘాన్ని, ఆశయ సాధన సంఘాన్ని అభినందిస్తూ ఈ సేవా సంఘం ఇట్లాంటి మహనీయుల యొక్క సేవా కార్యక్రమాలు, వారి యొక్క జన్మదినాలను, తర్వాత మరి వర్ధంత కార్యక్రమాలు కాకుండా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎవరైనా బీదవాళ్ళు చనిపోతే వారి దగ్గరికి పోయి వారిని ఓదార్చి వారికి ఆర్థిక సాయం, అన్ని రకాల సేవా యొక్క కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సంఘాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముందుగా వీరు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మహనీయులంతా కూడా నిస్వార్థంగా సేవ సేవ చేసింది కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క మరి సేవలను గుర్తించి వారి యొక్క మరి వర్ధంతులు కానీ జయంతులు కానీ ఘనంగా నిర్వహిస్తున్నాం. ఎవరైతే నిస్వార్థంగా సేవ చేస్తారో వాళ్ళు సమాజం గుర్తుపెట్టుకుంటుందనే సందర్భంగా తెలియజేస్తూ బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశంలో స్వతంత్రం రాకముందు స్వతంత్ర ఉద్యమంలో గాంధీ గారితో దెబ్బలు తిని జైలుకు పోయినటువంటి వ్యక్తి. స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి యొక్క మొట్టమొదటి యొక్క క్యాబినెట్లో మరి క్యాబినెట్ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, గొప్ప రాజకీయ దురంధరుడు, సామాజిక ఉద్యమకారుడు. ఎందుకంటే ఒకవైపు రాజకీయాల్లో మరి ఘనమైనటువంటి యొక్క అన్ని పదవులు, అంటే కేంద్రంలో ఉన్నటువంటి అన్ని క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి అన్ని పదవులు అనుభవించడం కాకుండా అదే సమయంలో మరి ఈ దళితులు, అస్పృశ్యత వీటన్నిటికి వ్యతిరేకంగా అనేక సంఘాలు ఏర్పాటు చేసి వారికి సేవ చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుడి యొక్క చరిత్ర మరి చిరస్థాయిగా నిలిచిపోతుంది.
అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణతో పాటు సంఘం నాయకులు ఉన్నారు.
మహనీయుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఆల్ పార్టీలు ఘనంగా వాళ్ళకు నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజుల్లో అంటరానితనం, అస్పృశ్యత ఉన్నటువంటి రోజుల్లోనే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశ ఉప ప్రధానిగా ఎదిగినటువంటి గొప్ప నాయకుడు.
ప్రధాని పదవిని కూడా అధిరోహించే దశలో అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ ఆధిపత్య కులాలు అడ్డుకోవడం వల్ల వారు ప్రధాని కాలేకపోయారు. ఇప్పటికైనా దళిత బహుజనులు ఏకమై వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వారికి భారతరత్న ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.